అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యకరమైన సమాజం కోసం ఈ ఎన్డీఏ కూటమి కృషి చేస్తూ ఉంది. ఎందుకంటే ఆరోగ్యకరంగా ఉంటే మానవ వనరులు సమాజ అభివృద్ధికి ఉపయోగపడతాయి. ఆ ఆలోచనతోటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పక్కన ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వైద్యం అందిస్తా ఉన్న ఉచితంగా, దాంట్లో వర్తించిన వాళ్ళు ఇంకా అనేక మంది ఉన్నారు. వారు మధ్యతరగతి వారు, దిగువ మధ్యతరగతి వారు ఆ వైద్యం కోసం వారు సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని వైద్యం చేయించుకున్న తర్వాత ఆర్థిక పరమైన సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. వీటిని గ్రహించే ఆయన సీఎం సహాయ నిధి నుంచి చెక్కుల రూపాన ఒక వ్యక్తి మధ్యతరగతి కానీ దిగువ మధ్యతరగతి కానీ ఒక లక్ష రూపాయలు ఆ ట్రీట్మెంట్ కోసం ఖర్చు పెట్టుకుంటే సీఎం గారికి అర్జీ పెట్టుకున్నట్లయితే ఆ లక్ష రూపాయల్లో నలభై శాతం నుంచి యాభై శాతం అంటే నలభై నుంచి నలభై వేల నుంచి యాభై వేలు వచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ నియోజకవర్గం ఒక్కదానికే సుమారు ఇప్పటికీ నలభై లక్షలు విలువ చేసే చెక్కులు ఇచ్చాం. ఇంకా యాభై లక్షలు విలువ చేసే చెక్కులు అంటే సుమారు ఇరవై ఒక్క ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి అక్కడ. అంటే నేను రాజమహేంద్రవరం ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వారిని అభ్యర్థిస్తా ఉన్నాను, మీరు ఏదైనా సరే ఇలాగా మీ సొంత ఖర్చులతో ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే వైట్ కార్డ్ హోల్డర్స్ అయ్యి ఉంటే తప్పకుండా ఎమ్మెల్యే ఆఫీస్ని సంప్రదించండి. మా వంతుగా మీ ఆర్థికపరమైన సమస్యలు తీర్చేందుకు కృషి చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ముఖ్యమంత్రిగా స్వీకార ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి చెప్తా ఉన్నారు, మీకు సమస్య ఉన్నప్పుడు మీ ఇంటిలో పెద్ద కొడుకు కింద పాత్ర తీసుకుంటాను, ఆ సమస్యను తీర్చేందుకు ఆయన వంతు కృషి చేస్తానని అనేక సందర్భాల్లో చెప్పారు. అనేక రూపాన ఈ సమ ఏదైతే మాట ఇచ్చున్నారో దాన్ని అమలు చేస్తా ఉన్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా దాన్ని సద్వినియోగపరచుకొని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఏదైతే ఉందో ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మరొక్కసారి రాజమండ్రి ప్రజల్ని అభ్యర్థిస్తా ఉన్నాం.